tenali బార్ అసోసియేషన్ కి ఎన్నికల ప్రకటన విడుదల చేయాలని న్యాయవాది కోట రమేష్ బాబు అన్నారు. కోర్టు ఆవరణలో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఈ నెల 30లోగా రాష్ట్రంలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్లకు ఎన్నికలు పూర్తి చేయాలని ఆదేశాలు ఉన్న నేపథ్యంలో తెనాలి బార్ అసోసియేషన్ కూడా ఎన్నికలు పెట్టాలని ఆయన కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్ల ఎలక్షన్లు మార్చి 30వ తేదీలోగా పూర్తి చేయాలనే ఆదేశాలు ఉన్న నేపథ్యంలో జిల్లా అసోసియేషన్ కూడా ఈ నెల 27వ తేదీన ఎలక్షన్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించిందని న్యాయవాది కోట రమేష్ చెప్పారు. కోర్టు ఆవరణలో మీడియాతో ఆయన మాట్లాడుతూ తెనాలి బార్ అసోసియేషన్ ఇప్పటివరకు ఎలాంటి ప్రక్రియ మొదలు పెట్టలేదని, రాష్ట్రంలో అన్ని బార్ అసోసియేషన్లకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో తెనాలి బార్ అసోసియేషన్ కూడా స్పందించి ఎన్నికలు జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు న్యాయవాదులు గొడవర్తి భాస్కర్రావు, పిట్టు విజయరెడ్డి, నన్నపనేని రవికృష్ణ, తిన్నలూరి కొండయ్య, ఇతర న్యాయవాదులు ఉన్నారు.
The tenali bar association కింద స్టేట్ మొత్తం కూడా బార్ అసోసియేషన్ ఎలక్షన్కి నోటిఫికేషన్లు పడి ఆల్రెడీ 20 డేస్ బ్యాక్ 27/3/2025 తేదీన స్టేట్ మొత్తం బార్ అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మన బార్ అసోసియేషన్ ఎలక్షన్లకి నోటిఫికేషన్ ఎందుకు విడుదల చేయలేదని చెప్పి నేను వాట్సాప్లో కూడా పెడతాం జరిగింది. ఎలక్షన్ల గురించి అడిగితే టైం ఉంది కదా చూద్దాంలే వేద్దాం అనే టైప్లో మాట్లాడుతున్నారు కమిటీ మెంబర్సు. కావున స్టేట్ మొత్తం 27/3/2025న జరుగుతున్న ఎలక్షన్లకి లాస్ట్ ఇయర్ కూడా 22వ తారీఖు నోటిఫికేషన్ పడింది. ఎలక్షన్లు ఏప్రిల్ 5 లోపు జరిగినాయి. ఇప్పటికైనా సరే ఎలక్షన్లో స్టేట్ మొత్తం వెళ్తున్న రూల్స్ ప్రకారం, బైలా ప్రకారం కానీ రూల్స్ ప్రకారం కానీ ఇంతవరకు ఓటర్ లిస్టులు కూడా వేయలేదు. ఓటర్ లిస్టు కూడా వచ్చి ఉంది. మరి 550 మంది దాకా సభ్యులు ఉన్నారు మన బార్ అసోసియేషన్లో, తెనాలి బార్ అసోసియేషన్లో. దానిలో మరి 400 నుంచి 410 మంది వరకు ఓటర్ లిస్ట్ వచ్చి ఉంది. ఓటర్ లిస్ట్ కూడా కనీసం నోటీసు బార్ అసోసియేషన్లో పెట్టకపోవటం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే కొత్త సంవత్సరం 25-26కి జరిగే ఎలక్షన్లకి ఎవరైనా సబ్స్క్రిప్షన్లు కట్టాలన్నా, ఎలక్షన్లో ఏదైనా పోటీ చేయాలన్నా రకరకాలుగా ఆలోచనలు.